నమస్కారం, VNR న్యూస్ వార్తలకి స్వాగతం. నా పేరు సుమలత. వార్తల ముందుగా హెడ్లైన్స్. జమ్మూ కాశ్మీర్ లో వరద బీభత్సవం. డోడా, రాజౌరి జిల్లాలో పలు ఇళ్లు ధ్వంసం. శ్రీశైలం ఘటనపై ఎమ్మెల్యే బుడ్డా హాట్ కామెంట్స్. వైసీపీ నేతను కంటి చూపుతో లేపేస్తాం, కేంద్ర మంత్రి శ్రీనివాస వర్మ. టీడీఆర్ బాండ్ల కుంభకోణం, ఏఐఎస్ అధికారిపై వైకాపా నేత భూమన తీవ్ర ఆరోపణలు. ఇక డీటెయిల్స్ వస్తే, ఓ సీనియర్ ఐఏఎస్ అధికారులపై వైకాపా నేత భూమన కరుణాకర్ రెడ్డి తీవ్ర ఆరోపణలు చేశారు. టీడీఆర్ బాండ్ల కుంభకోణంలో ఆమె పాత్ర ఉందన్నారు. ఈ మేరకు భూమన ఓ వీడియో విడుదల చేశారు. వైకాపా హయాంలో ఆ అధికారిని పురపాలక శాఖ బాధ్యతలను పర్యవేక్షించారు.
రాష్ట్రంలో ఉన్నటువంటి మంత్రులనందరినీ కూడా పూచిక పుల్లల్లాగా చూసేటువంటి అధికారిని, మరి తన శాఖకు ఇన్ఛార్జిగా ఉండేటువంటి మంత్రులనైతే లెక్క కూడా చేయనటువంటి అధికారిని, ఆ అధికారిని డబ్బులు సంపాదించటమే తప్ప ఏ నైతిక విలువలు లేనటువంటి మనిషిగా, ఒక మాటలో చెప్పాలంటే ఓ తాటకిలాగా కింది అధికారుల పట్ల వ్యవహరించేటువంటి ఆమె తిరుపతిలో మేము నూతనంగా రోడ్లు వేస్తున్నాము కనుక ఆ రోడ్లను కోల్పోయి ఆ రోడ్ల వలన స్థలాలు కోల్పోయేటువంటి వాళ్లను టీడీఆర్ బాండ్ల పేరుతో దోపిడీ చేయటానికి, తద్వారా వందల కోట్లు నొక్కియటానికి ఆవిడ పన్నిన కుటిల పన్నాగాన్ని అడ్డుకున్నాము అన్నటువంటి దుగ్ధతో, కోపంతో ఆవిడ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన మా పక్క జిల్లా నేతలకు ఈ విషయాన్ని చెప్పి ఏం మాట్లాడినా చెల్లుతుంది కాబట్టి 2000 కోట్ల రూపాయలు అవినీతి జరిగింది అని ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా మా మీద ఎంత ప్రచారం చేశారో అందరికీ కూడా తెలుసు. ఇప్పుడు మళ్ళీ చెప్తున్నాను, నేను ఏ విచారణకైనా సిద్ధమే. ఒక్క రూపాయ అవినీతి మేము చేసి ఉండినా మేము దేనికైనా కూడా ఆ శిక్షకు బద్దులమై ఉంటామనని. కానీ ఈ అవినీతి అధికారిని గత 30-35 సంవత్సరాలుగా తను ఎక్కడ పనిచేసినా వందల వేల కోట్ల రూపాయలు లూటీ చేసి చివరకు అత్యున్నత న్యాయస్థానము కూడా మీ నీతి గురించి మాకు చాలా బాగా తెలుసులేనని వెటకారపు మాటలు పడ్డటువంటి అధికారిని. ఓ పూతనకు ఏమాత్రమూ తక్కువ కాదు, లంకిణి కంటే కూడా చాలా విపరీతమైనటువంటి చేష్టలు ఉన్నటువంటిది. ఆవిడ ధరించేటువంటి రోజు ధరించే చీర ఖరీదు కనీసం అంటే 1.5 లక్షల రూపాయలు. ఆమె చేసేటువంటి ఉద్యోగం ఏంటి, ఆమెకు వచ్చేటువంటి జీతం ఎంత, ఆవిడ ధరించేటువంటి చీరల ఖరీదు ఎంత, ఇవన్నీ కూడా నాకు చాలా స్పష్టంగా తెలుసును. రోజు 1.5 లక్షల రూపాయలకు పైన విలువ చేసేటువంటి చీరలు ధరిస్తూ 50 లక్షల రూపాయల కంటే విలువైనటువంటి విగ్గులు ఆవిడకు దాదాపు 11 ఉన్నాయి. రోజు ఆ విగ్గులు ఒక్క రోజున ఒక్కొక్క రోజు ఒక్కొక్క విగ్గు ధరిస్తూ ఆవిడ దర్శనమిస్తూ ఉంటారు ఆఫీసులలో. ఆవిడ క్రింది స్థాయి అధికారులతో ఆవిడ అసలు భూమినే కొల్లగొట్టింది అని.
జమ్మూ కాశ్మీర్ను భారీ వర్షాలు కుదిపేస్తున్నాయి. స్థానికంగా ఆకస్మికంగా వరదలు విరుచుకుపడుతున్నాయి. ఈ క్రమంలోనే డోడా జిల్లాలో క్లౌడ్ బరస్ట్ కారణంగా నలుగురు మృతి చెందారు. వరదల ధాటికి కిష్త్వాడ్, డోడా, రాజౌరి జిల్లాలో పలు ఇళ్లు ధ్వంసమయ్యాయి. చినాబ్ నదిలో వరద ప్రమాద స్థాయికి చేరడంతో లోతట్టు ప్రాంతాలను వరద చుట్టుముట్టింది. వరద ప్రవాహానికి కిస్తువాడలోని ఓ బ్రిడ్జి ఒక్కసారిగా కుప్పకూలి నీట మునిగింది. తావి నదిలో వరద ప్రవాహం ప్రమాదకరంగా ఉండడంతో లోతట్టు ప్రాంతాల ప్రజలను అధికారులు అప్రమత్తం చేశారు.
अल्लाहु अकबर, अल्लाहु अकबर, अल्लाहु अकबर, अल्लाहु अकबर, अल्लाहु अकबर। चलो चलो, अल्लाहु अकबर, अल्लाहु अकबर, अल्लाहु अकबर। चलो फासल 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 फासल। अल्लाहु अकबर, अल्लाहु अकबर, अल्लाहु अकबर, अल्लाहु अकबर, अल्लाहु अकबर। खुदा रहम। अल्लाह अल्लाह अल्लाह। अल्लाह।
Allahu Akbar. Allahu Akbar. Allahu Akbar. Allahu Akbar. Allahu Akbar. चलो पास, चलो पास, चलो पास, पास। Allahu Akbar. Allahu Akbar. Allahu Akbar. Allahu Akbar. Allahu Akbar. खुदा रहम। अल्लाह अल्लाह अल्लाह।
వైసీపీ నేత కొట్టు సత్యనారాయణపై బీజేపీ ఎంపీ కేంద్ర మంత్రి శ్రీనివాస వర్మ మండిపడ్డారు. తీసేస్తాం వేసేస్తాం అంటే చూస్తూ ఊరుకునేవారు ఎవరూ లేరని కేంద్ర మంత్రి వర్మ అన్నారు. కొట్టు సత్యనారాయణను లేపేయడానికి కత్తులు కటార్లు అవసరం లేదని, కూటమి కార్యకర్తల వైపు చూస్తే కంటి చూపుతో లేపేస్తామని శ్రీనివాస్ వర్మ వార్నింగ్ ఇచ్చారు. మంచితనాన్ని చేతగానితనంగా తీసుకోవద్దన్నారు.
నీకు వేసేయడానికి తీసేయడానికి కత్తులు కట్టాలు కావు, కానీ మీ కూటమి కార్యకర్తలు ఒక కన్నెత్తి చూస్తే నిన్ను కంటి చూపుతో లేపేస్తాం అనేటువంటి విషయాన్ని సందర్భంగా, కంటి చూపుతో లేపేస్తాం అనేటువంటి విషయాన్ని సందర్భంగా చెప్తున్నాను. మాకు అలవాటు ఉంది. అంటే మంచితనాన్ని చేతకాంతనంగా తీసుకుంటే అది నీ అవివేకం, కానీ నువ్వు అనుకున్న విషయం సాధ్యం కాదనేటువంటి విషయాన్ని సభ చెప్తున్నాను. ఇకపోతే అభివృద్ధి విషయం, నా ప్రయాస నా పార్లమెంట్ లో మొట్టమొదటిగా తాడేపల్లిగూడెం ఉంది. ఎందుకంటే ఇది ఒక వాణిజ్యపరమైనటువంటి పట్టణం, ఒక ప్రధానమైనటువంటి రహదారి ఉంది. తాడేపల్లి కూడా అసెంబ్లీ డెవలప్ చేయాలనేటువంటి ఆలోచన. నేను పార్లమెంట్ సభ్యుడయ్యాక దాదాపు 250 కోట్లతో 4 ఫ్లైఓవర్లు నిర్మించడానికి అనుమతులు తెచ్చాం. రైల్వే స్టేషన్ అభివృద్ధికి 27 కోట్లు తెస్తే 27 కోట్లు సరిపోదు, ఇంకా కావాలంటే ఈ మధ్య కాలంలో మళ్ళీ 18 కోట్ల రూపాయలు మంజూరు చేశాం. రైల్వే గూడ్స్ రైలు రోడ్డు నిర్మాణానికి 8,000 కోట్లు మంజూరు చేశాం. ఇవన్నీ పేపర్ మీద లెక్కలు కాదు, పేపర్ మీద లెక్కలు కాదు, హామీలు కాదు. బడ్జెట్లో నిధులు విడుదలయ్యాయి అనేటువంటి విషయాన్ని సందర్భంగా చూపుతుంది. నరికేస్తానంటే చూస్తూ ఊరుకునేటువంటి డబ్బుతో కూటమి కార్యకర్తలు కాదనేటువంటి విషయాన్ని నీకు వేసేయడానికి తీసేయడానికి కత్తులు కట్టాలు కావు, కానీ మీ కోరిక మీ కార్యకర్తలు ఒక కన్నెత్తి చూస్తే నిన్ను కంటి చూపుతో లేపేస్తాం అనేటువంటి విషయాన్ని సందర్భంగా, కంటి చూపుతో లేపేస్తాం అనేటువంటి విషయాన్ని సందర్భంగా చెప్తున్నాను. మాకు అలవాటు ఉంది. అంటే మంచితనాన్ని చేతకాంతనంగా తీసుకుంటే అది నీ అవివేకం, కానీ నువ్వు అనుకున్న విషయం సాధ్యం కాదనేటువంటి విషయాన్ని సభ చెబుతున్నాను.
శ్రీశైలం ఘటనపై MLA Budda Rajasekhar Reddy hot comments చేశారు. తాను మద్యం సేవించి అటవీ అధికారులపై దాడి చేశారని నిరూపిస్తే మోకాలపై కూర్చుని క్షమాపణలు చెబుతారని బుడ్డా అన్నారు. నేను మద్యం సేవించి దాడి చేసినట్లు వైసీపీ నేతలు అంబటి రాంబాబు, శిల్ప చక్రపాణి రెడ్డి అంటున్నారు. నా పక్కన కూర్చొని వారిద్దరూ మందు కల్పించారా? నాపై తప్పుడు ఆరోపణలు చేసిన వారిపై పరువు నష్టం దావా వేస్తా అని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు.
నువ్వు చూసుకోవాలి. బుడ్డా రాజశేఖర రెడ్డి గెస్ట్ హౌస్ లో మందు తాగి వచ్చి గేట్లు తెరసకుండా పోతున్నాడు. వీడు నాకు పెగ్గు కలుపుతున్నాడా? ఏమయ్యా ఈ చక్రపాణి రెడ్డి, ఆ అంబటి ఎవరు వీళ్ళిద్దరు గెస్ట్ హౌస్ లో నాకు పెగ్గు కలుపుతున్నారా? అంతే, అప్పుడే కదా నేను గెస్ట్ హౌస్ లో. ఇప్పుడు నేను గెస్ట్ హౌస్ లో మందు తాగి వచ్చినా అంటే వాళ్ళు నా పక్కన ఉంటేనే కదా, లేకపోతే ఎట్లా వస్తుంది నేను గెస్ట్ హౌస్ లోంచి వచ్చినట్టు? వీళ్ళిద్దరు ఒకైనా పెగ్గు కలపాలి, ఒకైనా సోడా నీళ్లు కలపాలా, అంతేనా? లేకపోతే నేను మందు తాగిన ఎట్లా తెలుస్తుంది వాళ్ళకు? బుద్ధి జ్ఞానం లేకుండా ఏమి జరిగింది అక్కడ, అసలు వాస్తవాలు ఏంది, ఇవి తెలుసుకోకుండా మీడియా ఉంది కదా అని చెప్పేసి నీ చూపించే ఒక డొక్కు మీడియా ఒకటి పెట్టుకున్నావు, ఒక డొక్కు పేపర్ ఒకటి పెట్టుకుని పెన్ను ఉంది కదా అని చెప్పేసి నీ ఇష్టం వచ్చినట్టు రాస్తే ఊరుకుంటారా? వీళ్ళ తాటాకు చప్పలకు మనమేం భయపడలే. అవునా? మళ్ళా పైన ఏం మాట్లాడతారు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు? ఎందుకంటే అశోక్ మీద కూడా కేసు ఉంది, జనసేన ఇన్ఛార్జి కదా, అంటే వాళ్ళ ప్లాన్ ఉంది. పాపం ఏమని పెట్టలే బీజేపీ ఇన్ఛార్జీని, అవునా? ఈమెను కూడా పెట్టేటే ఇంకా సరిపోయింది అనుకుంటున్నారేమో. వెనక బండ్లో కూర్చోయింది, మర్చిపోయినారని చెప్పలేమ్మా నిన్నెటను. ఈ దరిద్రపు నాయనలు ప్రజలకు ఏం కావాలన్నా చూడండి అయ్యా. అధికారంలో ఉన్నా మేము ఏదైనా చేయకుంటే వేలెత్తి చూపండి, చేస్తాము. అది కానీ పనికిమాల విషయాల మీద ఫోకస్ పెట్టుకొని అక్కడ ఏం జరిగిందో నీకు తెలియదు, కనుక్కోవాలన్న జ్ఞానం లేదు నీకు. మంత్రి గారు ప్రోగ్రాంకి వచ్చారు మన నియోజకవర్గానికి. నేను ఆత్మకూరు నుంచి బయలుదేరితే గెస్ట్ హౌస్లో ఎప్పుడు మందు తాగుతున్నానంగా, నేను ఇంకా శ్రీశైలమే చేరలే.
దారిలోనే ఉన్నాక దోర్నాల దగ్గర చెక్ పోస్ట్ టయానికే దాటినా నేను. 9 గంటలకు గేటు మూస్తారు, అవునా? టయానికే దాటినా. అక్కడికి పోయినా శిఖరం దగ్గర బండి ఆపినా, ఎందుకంటే అప్పుడు 10 గంటలైంది, నాకు ఎదురుగా బండ్లు వస్తున్నాయి, రాకూడదు. కొంతమంది వదులుతున్నారు, కొంతమంది వదలడంలో వాళ్ళు ఏదో చిన్న గలాట పెట్టుకున్నారు. నేను బండి ఆపి వాళ్ళని అరిచి ఎవరెవరు డ్యూటీలు ఉన్నారో ఫోటోలు తీసుకున్నా. ఇది నేను చేసినదయ్యా. వాడిని మన పిల్లోడు, వాడికి వాడు ఎవడైతే నేను కొట్టానని చెప్తారో వాడు మన పిల్లోడే. నాకు చేయి ఫ్రీగా తిరుగుతుంది, ఇటు రారా స్వామి వాడు కొట్టాడు, ఇల్లు చూపిస్తాను. ఆ పిల్లోడు మన పిల్లోడు, వాళ్ళని ఎందుకు కొడతాయా నేను? ఈ రోజు నేను కాదు వాళ్ళనే కూర్చోవను. ఎవరైతే ఆ ఇస్మాయిల్ అని పిల్లోడో వాడు మన పిల్లోడో కాదా, లేకపోతే వైఎస్ఆర్ పార్టీడో కనుక్కోమను. అదిలా గెస్ట్ హౌస్లో మందు తాగి వచ్చి గేట్లు తెరసకుంటే ఎమ్మెల్యే వస్తే నువ్వు గేటు తీయవా అని కొట్టానంట. దిగి చెప్తే ఇందాక ఒక పక్క చక్రపాణి పెగ్గు వస్తుంటే ఒక పక్క అంబటి రాంబాబు సోడా నీళ్ళు కలుపుతున్నాడు. ఈ తిక్కనాయ వల్ల ఇది మాట్లాడతారు. వాస్తవాలు తెలుసుకోకుండా అనవసరంగా మాట్లాడి దాని పెద్ద రాద్ధాంతం ఏమి కాదు. మనకు పార్టీలు కూడా రెండు పార్టీలు క్షుణ్ణంగా, అంటే చంద్రబాబు నాయుడు గారు కానీ అటు పవన్ కళ్యాణ్ గారు కానీ విషయం ఏం జరిగింది అని క్షుణ్ణంగా తెలుసుకున్నారు కాబట్టి మనం లేమన్నారు. ఈ అన్నగారు ఇక్కడ విలేకరులు నిలబడినారా? ఎంతమంది ఉంటారా మీరు? ఎంతమంది ఉంటారు ఇక్కడ? నా ఆయన కూర్చున్నాడు అనుకుంటా. పోయిన ప్రభుత్వంలో చక్రపాణి సున్నిపెంటలో
పాణ్యం మాజీ ఎమ్మెల్యే జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు కాటసాని రాంభూపాల్ రెడ్డి టీడీపీ నాయకులపై మండిపడ్డారు. మంగళవారం ఓర్వకల్లు మండలం హుస్సేనాపురంలో మాట్లాడుతూ టీడీపీ కార్యకర్తలు వైసీపీ కార్యకర్తల మధు ఇంటిపై రాళ్లు విసిరిన ఘటనను ఖండించారు. ఇది కక్ష సాధింపు రాజకీయమా అని పోలీసులు ఈ వ్యవహారంపై దృష్టి సారించి చర్యలు తీసుకోవాలని ఆయన డిమాండ్ చేశారు.
మధు ఇంటి మీదకి తెలుగుదేశం నాయకులు వచ్చి ఈ విధంగా దౌర్జన్యం చేయడం అనేది ఈ ఊర్లో ఇది ఐదోసారో ఆరోసారో మొత్తం. ఎంగన్నను ఒకసారి ఎంగన్నను కూడా ఆ రోటర్ భాష అతని ఇంటి మీదకి పోయినారు, ఇంకా
మన ఇంటి మీదకి వచ్చినారు. మన ఇంటి మీదకి,
రామకృష్ణ ఇంటి మీదకి పోయినారు, వీళ్ళ ఇంటి మీదకి వచ్చినారు.
మన ఇంటి మీదకి వచ్చినారు.
అంటే ఇది మేము పోలీసులను కూడా రిక్వెస్ట్ చేసేది ఒకటే, ఒకవేళ మేము తప్పు చేస్తే మా మీద యాక్షన్ తీసుకోండి, కానీ ఇట్లా తెలుగుదేశం వాళ్ళు ఇళ్ళ మీదకి వచ్చి దౌర్జన్యాలు చేసినా కూడా కనీసం వాళ్ళకు మీరు భయం అనేది పెట్టకపోతే ఏ విధంగా ఉంటుందో ఒకసారి పోలీసు వాళ్ళందరూ కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది.
ఒకటి నిన్న మాత్రం ఎస్ఐ గారు బాగానే స్పందించినారు. దానికి మాత్రం మళ్ళా మనం మాట్లాడడం కూడా బాగుండలే, మళ్ళీ చేసినా నువ్వు వద్దని చెప్పు, మళ్ళా చేయలేదని చెప్పండి. నిన్న ఇమ్మీడియట్గా వీళ్ళు మన వాళ్ళు నాతిరిపల్లి ఫోన్ చేస్తాను, ఇమ్మీడియట్గా పోలీసులు వచ్చి ఎస్ఐ వచ్చి వాళ్ళందరూ వచ్చి కూడా వచ్చారు. కానీ ఇటువంటి పునరావృతం కాకుండా చూడాలనేది పోలీసులను కోరడం జరుగుతుంది. మేము పోలీసులను ఒకటే కోరుతున్నాం, మీరేమో కేసులు తెలుగుదేశం వాళ్ళు పెట్టే కేసులు మాత్రం ఇమ్మీడియట్గా కేసులు రిజిస్టర్ చేస్తున్నారు. అదే వైసీపీ వాళ్ళకి అన్యాయం జరిగితే మాత్రం కేసులు పెట్టే పరిస్థితి లేదు. మీరు మోటార్ సైకిల్ యాక్సిడెంట్ వచ్చి ఇంటి దగ్గర అతని వాళ్ళ ఇంటి దగ్గర ఏం పేరు నాగరాజు, నాగరాజును మోటార్ సైకిల్ తగిలించింది వాళ్ళే, మళ్ళీ కేసు పెట్టింది అతని మీద మళ్ళీ కేసు.
నారాజు అతన్ని తగిలించి అతని మీద కేసు.
బాపట్ల పట్టణంలోని గ్రోమోర్ ఎరువుల దుకాణాన్ని జిల్లా కలెక్టర్ వెంకటమురళి మంగళవారం ఆకస్మికంగా తనిఖీ చేశారు. దుకాణంలో ఉన్న స్టాక్ రికార్డులను పరిశీలించిన కలెక్టర్ ప్రస్తుతం ఉన్న స్టాక్ ఇండెంట్ వివరాలను సిబ్బందిని అడిగి తెలుసుకున్నారు. గ్రోమోర్ దుకాణం నుంచి ఆర్ఎస్కే కేంద్రాలకు సకాలంలో ఎరువులు పంపిణీ చేయాలని సూచించారు. అలసత్వం వహిస్తే సహించేది లేదని ఆయన హెచ్చరించారు.
లిక్విడ్ యూరియా అది ఒక
2 ఎకరాలు, 2 ఎకరాలకి 2 బస్తాలు వస్తాయి.
బస్తాల్లో బస్తాల్లో
అది 2 బస్తాలు ఆపేసి ఇది లిక్విడ్ రెండు కూడా
రెండు ఉన్నాయి. రెండు ఎక్కడెక్కడ ఉన్నాయి?
స్టోర్కి స్టోరీ కూడా ఒకటి సార్. స్టోరీ కూడా ఒకటి ఇక్కడ కూడా వేసి ముందుగా రెడీ కూడా.
ఇది ఇక్కడ ఉంది ఒకటి. మనం యూరియా సప్లై చేసామా వీళ్ళకి? ఏం చేస్తారు? ఇది యూరియానా? మరి మిగతా పేజీలు Gromor Bharat MOP.
సార్ అంటే
So this is urea, neem coated ఇది.
అవును
వాళ్ళకి 870 బ్యాగ్స్ ఓపెనింగ్ ఉంది సార్ మొక్కజొన్న. వాటికి నిల్ లేదు సార్.
కూడా మళ్ళీ ఏ బిల్లుకి ఆ బిల్లు రికార్డ్ చేస్తాం సరే కూడా.
ఓన్లీ ఫార్మర్కి బిల్ ఇస్తారు. ఫార్మసీ ముందు
అదే రీసెంట్గా వర్షాలు పడినాయి కదా సార్, మళ్ళీ రీసోయింగ్కి వెళ్ళడం వల్ల కొంచెం యూసేజ్ ఎక్కువ ఉంది సార్.
Second time sir.
Second time సోయింగ్కి వెళ్ళడం వల్ల ఇంకా 120 టన్స్ వరకు ఇండెంట్ పెట్టాం సార్, వస్తుంది. ఇప్పుడైతే మన దగ్గర 30.
యాజలి అని ఒక ఎఫ్పిఓ ఉంది సార్. వాళ్ళకి ఒక్కరికే యూరియా 20500.
ప్రకాశం జిల్లా మార్కాపురం లారీ డ్రైవర్లు మంగళవారం ఎమ్మెల్యే నారాయణ రెడ్డికి క్షమాపణ తెలిపారు. ఒంగోలు కలెక్టర్ క్యాంపు కార్యాలయం వద్ద జరిగిన నిరసన కార్యక్రమంపై వారు స్పందిస్తూ కాశీరాం సింగ్ అనే వ్యక్తి తనను బ్లాక్ మెయిల్ చేసి ఎమ్మెల్యేకు వ్యతిరేకంగా నిరసన చేపట్టేలా ప్రేరేపించాడని వెల్లడించారు. ప్రస్తుతం తమకు ఎలాంటి ఇబ్బందులు లేవని ఎమ్మెల్యేనే తమ సమస్యలను పరిష్కరించారని తెలిపారు. 15 ఏళ్లుగా మార్కాపురంలో లారీ అసోసియేషన్ లేదని కూడా వారు పేర్కొన్నారు.
రైట్. గౌరవనీయులైన ప్రెస్ వారికి, మా తోటి సహచరులైన లారీ ఓనర్లకి నా నమస్కారము. మేము ఎమ్మెల్యే గారికి మీదకి, ఆటో వారి మీదకి ఏదేదో ప్రెస్ మీట్లు పెట్టి అక్కడ ధర్నాలు అవి చేసినాము. అది ఏరే కాశీరామ్ సింగ్ అని అతన్ని చేపించాడు. బ్లాక్మెయిల్ చేసి తీసుకుపోయిండు మమ్మల్ని. మేము ఉద్దేశపూర్వకంగా అయితే పోలేదు. మాకు ఈ ధర్నాలకు ఎటువంటి సంబంధం లేదు. మేము ఎప్పుడు ఎక్కడికి పోయిన వాళ్ళం కూడా కాదు. అతను తీసుకుపోబట్టి పోయినాము. ఈ యార్డు వారికి మాకు ఎటువంటి విభేదాలు లేవు. మాకు సక్రమైన రేటే ఇస్తున్నారు. ఎమ్మెల్యే గారు యార్డు వాళ్ళని మమ్మల్ని కూర్చోబెట్టి, ఈ ఇద్దరిని కూర్చోబెట్టి కలిపి మాట్లాడి మాకు ఇబ్బంది లేకుండా చేసిండు. ప్రజెంట్ అయితే మాకు ఎటువంటి ఇబ్బంది లేదు. యార్డు వాళ్ళతోటి కానీ మాకేమి ఇబ్బంది లేదు. అన్నీ బాగానే చేస్తూ ఉన్నారు. మేము దౌర్జన్యంగా ఏదో మమ్మల్ని బ్లాక్మెయిల్ చేసి తీసుకుపోబట్టే మేము పోయినాము. లేకపోతే మేము పోయేటోళ్ళం కాదు. మేము ఎక్కడికి పోలేము, ఇంకా ఎప్పుడు పోము కూడా పోము. ఏదైనా పొరపాట్లు ఉంటే క్షమించమని ఎమ్మెల్యే గారికి, యార్డు వారికి కోరుకుంటున్నాం. అమౌంట్ కరెక్ట్గానే ఇస్తున్నారు. ఏరే డబ్బుల గురించి అనే ఏదో బ్లాక్మెయిల్ చేసి పోయినారు. అమౌంట్ గురించి అయితే పోలేదు. వాళ్ళు ఏదో ఊరికే తప్పుడు రాతలన్నీ రాసుకున్నారు. దానికి దీనికి ఏం సంబంధం లేదు. డబ్బులు అయితే ఫస్ట్ నుంచి కూడా ఒకటే రేటు కరెక్ట్గానే ఇస్తున్నారు మాకు. అసోసియేషన్ లేదు, మార్కాపురంలో లారీ అసోసియేషన్ లేదు. అతని లారీ అసోసియేషన్ ప్రెసిడెంట్ అని చెప్పుకుంటా ఎక్కడికి పోయినా పేపర్ పెడుతున్నాడు. మా ఇద్దరు పాత పేర్లు ఉన్నాయి దాంట్లో. నేను సెక్రటరీగా, ట్రెజరర్గా ఇట్లా అందరి పేర్లు ఉన్నాయి. ఈ పేర్ల పేపరు అందరే ఇచ్చుకుంటా వస్తున్నాడు. అంతే, మాకైతే ఎటువంటి సంబంధం లేదు. మేము ఆడ సంతకం కూడా పెట్టలేదు.
ఈ ప్రభుత్వం వచ్చి, కూటమి ప్రభుత్వం వచ్చి సంవత్సరంన్నర అవుతుంది. మా లారీ వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా యార్డు వారు సరసమైన ధరల ఇసుక మాకు టన్ను రేటు ఇస్తున్నారు, బాడిగ రేటు సహకరిస్తున్నారు, ఇబ్బంది ఏం లేదు. కానీ ఈ మధ్య వేరే కాశీరామ్ సింగ్ అని అసోసియేషన్ అనే చేటర్ ఒకటి స్లిప్ పెట్టి నేను అసోసియేషన్ లీడర్ని, ప్రెసిడెంట్ని అది ఇది అని చెప్పుకొని కలెక్టర్ ఆఫీసుల కాడ కానీ ఇంకో ఆర్డీఓ ఆఫీస్ దగ్గర కానీ ఇలా ధర్నాలు చేశాడు. అలాంటి అతన్ని చట్టపరంగా ఆయన చర్యలు తీసుకోవాలని మేము లారీ వాళ్ళని కోరుకుంటున్నాము. అందరికీ లారీ వాళ్ళందరికీ అసలు ఎక్కడ అసోసియేషన్ లేదు. 15 సంవత్సరాల నుంచి మార్కాపురంలో అసోసియేషన్ లేదు. కానీ అతను ఏదో యూనియన్ స్లిప్ ఒకటి తీసుకొచ్చి పెట్టి నేను ఆ లారీ ఓనర్ అసోసియేషన్ అని అందరినీ బెదిరించి తీసుకెళ్ళి కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి తీసుకెళ్ళి ఈ మధ్య ఇలాంటివి జరిగినాయి. ఎమ్మెల్యే గారి మీద కూడా తప్పుడు ఆరోపణలు చేశాడు. మాకు ఎమ్మెల్యే గారు కానీ ఇసుక యార్డు వారు కానీ కరెక్ట్గా సరసమైన ధర లారీ బాడీలు ఇస్తున్నాడు, ఎటువంటి ఇబ్బంది ఏం లేదు. కానీ అతన్ని ఒక చేటురు అతని వల్ల అతన్ని ఒక చర్యలు తీసుకోవాలని లారీ వాళ్ళని అందరము కోరుకుంటున్నాము. Thank you.
Visakha steel plant భవిష్యత్తుపై కేంద్ర ప్రభుత్వం వెంటనే స్పష్టత ఇవ్వాలని కాంగ్రెస్ పార్టీ బొబ్బిలి నియోజకవర్గ ఇన్ఛార్జ్ మువ్వల శ్రీనివాసరావు డిమాండ్ చేశారు.
కేంద్ర రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ విశాఖపట్నం పర్యటన సందర్భంగా స్టీల్ ప్లాంట్ అంశంపై కేంద్రం తప్పనిసరిగా సమాధానం చెప్పాలని, ముఖ్యంగా కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఈ విషయంపై స్పష్టతనివ్వాలని ఆయన అన్నారు.
కేంద్ర రక్షణ మంత్రి అమిత్ షా గారు విశాఖపట్నం వస్తున్నారు. మరి ఈ సందర్భంగా మేము సూటిగా ఒకటే అడుగుతూ ఉన్నాం.
ఈ డిమాండ్ స్టీల్ ప్లాంట్ ఉద్యోగులు, స్థానిక ప్రజలను ఆందోళన రేకెత్తిస్తుంది.
విశాఖ స్టీల్ ప్లాంట్ పైన కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు ఏమిటో స్పష్టంగా ప్రజలకు తెలియపరచాలని చెప్పి సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాకముందు స్టీల్ ప్లాంటు ప్రైవేటీకరణ జరిగేదే లేదని, మేము అడ్డుపడతామని చెప్పి ప్రగల్భాలు పలికినటువంటి నాయకులు ఈరోజు వాళ్ళ కుర్చీల కోసం, కేవలం అధికారం కోసం నాయకులు కేంద్ర ప్రభుత్వం నాయకుల కాళ్ళ కింద దూరిపోయి వాళ్ళకి ఊడిగం చేస్తున్నటువంటి పరిస్థితి. అందుకే కేంద్ర ప్రభుత్వం ధైర్యంగా నిర్ణయాలు తీసుకుంటూ ఉంది. ఈ ఆంధ్రప్రదేశ్ నాయకులు నా కాళ్ళ కింద చెప్పులా ఉన్నారు, నేను చెప్పినట్టుగా వినాల్సిందే, లేకపోతే వాళ్ళు చాలా ఇబ్బందులు ఫేస్ చేయాల్సి వస్తుంది అని ధీమా వ్యక్తం చేస్తూ ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అనేక పరిశ్రమలను ప్రైవేటు వ్యక్తులకు దారాదత్తం చేసి వాళ్ళు పబ్బాన్ని గడుపుకుంటూ ఉన్నారు. మరి ఈ సందర్భంగా నేను ఒకటే మరి కూటమి ప్రభుత్వాన్ని అడుగుతూ ఉన్నాను, మీరు ఎందుకు మాట్లాడడం లేదు? ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు తొక్క తీస్తాం, తోలు తీస్తామని చెప్పి పెద్ద పెద్ద సినిమా డైలాగులు కొట్టారు కదా, మరి ఈరోజు ఎందుకు మాట్లాడడం లేదని స్టీల్ ప్లాంట్ మీద నేను సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాను. అలాగే కూటమిలో ఉన్న నాయకులందరూ కూడా, చంద్రబాబు నాయుడు గారు కూడా మాట్లాడారు, స్టీల్ ప్లాంట్ ఎట్టి పరిస్థితిలో ప్రైవేటీకరణ జరగదు, జరిగితే మేము ఊరుకోము అని చెప్పి. మరి అది విని విశాఖపట్నంలో నుండి ఎంపీ గారికి దాదాపు 75,000 ఓట్ల మెజారిటీతో గెలిపించినటువంటి ఎంపీ, అలాగే రాష్ట్రంలో మీకు ఇచ్చినటువంటి బలం అంతా తీసుకెళ్ళి ఆ మోడీ గారి చెప్పుల కింద, కాళ్ళ కింద తాకట్టు పెట్టి మీరు ఆంధ్రప్రదేశ్ని సర్వనాశనం చేయడం ఎంతవరకు సమంజసం అని చెప్పి ఈ సందర్భంగా ప్రశ్నిస్తూ ఉన్నాం. మీరు అడగండి, మీరు ఎక్కడ అడిగిన దాఖలాలు లేవు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇటువంటి నిర్ణయాలు తీసుకుని ఆంధ్రప్రదేశ్ని నాశనం చేస్తే ఊరుకునే ప్రసక్తి లేదు. మేము ప్రాణాలు తెగించేనే చెప్పి ఉక్కు పరిశ్రమను కాపాడుకుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, సెలవు తీసుకుంటూ ఉన్నాను. నా పేరు మువ్వల శ్రీనివాసరావు, జిల్లా అధికార ప్రతినిధి, అలాగే బొబ్బిలి నియోజకవర్గ ఇన్ఛార్జ్. నమస్కారం.
నెల్లూరు ఇందుకూరుపేట మైపాడుపాలెంలో విషాద ఘటన జరిగింది. ఆదిశేషయ్య మరో నలుగురితో కలిసి సముద్రంలో వేటకు వెళ్లాడు. వేట సమయంలో ప్రమాదవశాత్తు పడవ బోల్తా పడడంతో ఆదిశేషయ్య నీటిలో పడిపోయాడు. గమనించిన తోటి వారు కాపాడి ఇందుకూరుపేట ప్రాథమిక ఆరోగ్య కేంద్రం తీసుకెళ్లగా అప్పటికే మృతి చెందినట్టు వైద్య అధికారులు తెలిపారు. ఈ ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
నలుగురు ఉన్నారు బోట్లో, ఒడ్డుకు వస్తుండగా జరిగింది అలా.
నా పేరు ప్రసాద్, ఉట్కూరు ప్రసాద్. మేము నలుగురు ఏటకెళ్ళాము. ఏటకెళ్ళి వస్తాంగానే ఇక్కడ పడవ తిరగబడిపోయింది. తిరగబడింది ఏదబ్బా చూసినప్పుడు మా వాడు నెల పడిపోయినాడు. తీసుకొని హాస్పిటల్ కోబత్ హాస్పిటల్ తీసుకుపోయినా, గవర్నమెంట్ హాస్పిటల్. వాళ్ళ కాడ ప్రాణం పోయిందన్నప్పుడు మళ్ళీ తీసుకొచ్చేసాం.
ఏమైనా
ఏమీ లేని వాళ్ళమి, బీదోళ్ళమి. కానీ అదే ప్రశాంత్ అమ్మ, అదే ప్రశాంత్ రెడ్డి అమ్మ గారు
సముద్రంలో పోతేనే ప్రశాంత సముద్రంలో పోతేనే భోజనం మాకు.
అందరికీ సహాయం చేయాలని కోరుకుంటున్నాం.
నలుగురు బోట్లో నలుగురు వెళ్ళాము. వస్తున్నాక బోటు తిరగబడిపోయింది. దాంట్లో ఆదిశేష ఆయన బ్రతుకున్నాడని హాస్పిటల్కి తీసుకెళ్ళాము. అతను హాస్పిటల్కి పోతే చనిపోయినాడు. ఇందుకూరుపేట తీసుకెళ్ళాము గవర్నమెంట్ హాస్పిటల్కి. అతను చనిపోయినాడు అని చెప్పారు. ఎక్కడ ఇంటికి తీసుకొచ్చేసాము. ఆ కుటుంబం అయితే మరీ పేద కుటుంబం. అతను పోతేనే భోజనం ఆ ఇంటికి, తినడానికి కూడా లేదు అసలు. మాకు ప్రభుత్వం నుంచి ఏదైనా సహాయం చేయాలా. మన ప్రశాంత్ అమ్మగారు ఉన్నారు, ఎంపీ గారు ఉన్నారు. మా ఆ కుటుంబానికి ఆదుకొని ఏదో చేయాలని కోరుతున్నాం మేమందరం, గ్రామ ప్రజలందరం. మాది మైపాడు టీబీ అండి. ఒక అమ్మాయి ఉందండి, ఒక బాబు ఉన్నాడండి. ఆ అమ్మాయికి మ్యారేజ్ అయింది, ఈ మధ్యలోనే మ్యారేజ్ అయింది. ఆ అమ్మాయి బాధ్యత కూడా ఏం తీరలేదు అతనికి. అతనేమో బాధ్యత చనిపోయాడు. ప్రభుత్వం ఆదుకోవాలని కోరుకుంటున్నామండి.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.